మోంతా తుఫాన్ బాధితులను ఆదుకోవటం బాద్యతాయుతమని మాదక ద్రవ్య నియంత్రణ అడిషనల్ డైరెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. వేటకు వెళ్లి జీవనోపాధి పొందే మత్స్యకారులకు సుమారు 15 రోజులు తుఫాను తీవ్రతతో అంతరాయం కలిగిన విషయం విదితమే. నగరానికి చెందిన జనవారధి సర్వీస్ సొసైటీ, డాడీ హెల్పింగ్ ఫౌండేషన్ సంయుక్తంగా 30 కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందించి అండగా నిలిచారు.
యునైటెడ్ ఎన్జిఓస్ అని అన్ని ఎన్జిఓలు కలిసి శ్రీకాకుళం జిల్లాలో ఒక చక్కనైన కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంకు, అలాగే జనవారధి సర్వీస్ సొసైటీ, అలాగే డాడీ హెల్పింగ్ ఫౌండేషను, అలాగే ఇవన్నీ ఎన్జిఓలు కలిసి ఈరోజు మీ అందరికీ నిత్యావసర సరుకులు ఏర్పాటు చేయడానికి ఈ తుఫాను రావడం వల్ల మనం ఎంతో వెనకబడి మీరు నెల రోజుల నుంచి వేటకెళ్లకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీ గ్రామ పెద్దలు, సర్పంచ్లు వీళ్ళందరూ కూడా ఇది ముందు ఈ విషయం తెలియజేయగానే తెల్లారి 7 గంటలకు ఫోన్ చేశారు. సో అప్పటికప్పుడు మాకు తోచినవి ఏమున్నాయో అవి నిత్యావసర సరుకుల కింద మేము ప్యాకింగ్ చేసి అది తక్కువ అవని ఎక్కువ అవని మాకు.
కేవలం కావాలని ఏదో పబ్లిసిటీ కోసం చేయాలని అయితే మేము రాలేదు. కేవలం మీకున్న కష్టాల్లో ఈ ఇచ్చే వస్తువుల వల్ల కొంత మీ అవసరాలు తీరుతాయి, కొంతవరకు రిలీఫ్ రావచ్చు అని చెప్పి మీ పెద్దలు వీళ్ళందరినీ కోరటం వల్ల, వీళ్ళు నన్ను కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించినందువల్ల నేను కూడా మీతో పాటు వీళ్ళతో పాటు వచ్చాను. ఖచ్చితంగా ఇవి మీకు పూర్తిగా మీ అవసరాలు తీరకపోవచ్చు, కానీ కనీసం కొంతవరకైనా మీకు ఇవి కొంతవరకు తోడ్పడతాయని, ఉపయోగపడతాయి, సపోర్ట్ అవుతాయన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి నేను కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you.